Audio Jungle.
Hello all, ఈరోజు మనం వీడియోలో కంప్యూటర్ ఎంబ్రాయిడరీ మిషన్కి oiling ఎలా చేయాలో చూద్దాము. ముందుగా బాబిన్కి షటిల్ ఉంటుంది కదా, దానిలో వన్ ఆర్ టూ డ్రాప్స్ వేసుకొని దాన్ని బాబిన్ సెట్ చేసుకోవాలి. బాబిన్కి మనం మనం నుంచున్న వైపు నుంచి కుడివైపుకి వచ్చేలాగా దాన్ని పెట్టేసి షటిల్లో పెట్టేసేసి ఒక్కసారి అక్కడ ఒక స్క్రూ లాంటిది ఉంటుంది, దానిలో కొంచెం అలా పెట్టేసేసి వన్ రౌండ్ తిప్ వన్ ఆర్ టూ రౌండ్స్ తిప్పేస్తే అది షటిల్లోకి సెట్ అవుతుంది. అప్పుడు మనం కొంచెం దారం కనుక పక్కకి అన్నామంటే అది లూజ్గా రాకూడదు, టైట్గా రాకూడదు, నార్మల్గా రావాలి. అప్పుడు మాత్రమే అది బాబిన్లో సెట్ అవుతుంది అనమాట. లేకపోతే మనకి మంచిగా రాదు, స్టిచ్చింగ్ సరిగా రాదు. సో అందుకే మనం నీట్గా సెట్ చేసుకోవాలి. ఇంకొకటి, ఈ ఎంబ్రాయిడరీ మిషన్లో ట్వెల్వ్ నీడిల్స్ ఉంటాయండి. Twelve needles one each one పైన స్ప్రింగ్ ఒకటి ఉంటుంది లోపలికి. ఆ స్ప్రింగ్ పైన వేసామంటే అది కిందకు వస్తుంది మొత్తానికి. అలా ట్వెల్వ్ నీడిల్స్కి వేయాలి ఫ్రంట్ సైడు, అలానే బ్యాక్ సైడ్ కూడా వేయాలి. ప్రతి ఒక్క నీడిల్కి వేస్తేనే oiling మంచిగా పర్ఫెక్ట్గా వస్తుంది. అలానే బ్యాక్ సైడ్ కూడా ప్రతి ఒక్క నీడిలు పైన స్ప్రింగ్ పైన వేస్తే అది కింద వరకు వస్తుంది. అలా ఇప్పుడు మనకి ఆ కొంచెమే ఉంది కదా, మనం ఇక్కడ మిషన్లో ఒక్కసారి నీడిల్స్ సెలెక్ట్ చేసుకొని సెలెక్ట్ చేసుకొని వన్ క్లిక్ చేస్తే వన్ క్లిక్ చేస్తే అది బయటకు పక్కకు ఇటు సైడ్ మన సైడ్ వస్తుంది. అప్పుడు మూవింగ్ వస్తుంది కాబట్టి అది అటు సైడు రైట్ సైడు మనం వెళ్ళి ఆ సైడ్ కూడా వేయొచ్చు. ట్వెల్వ్ నీడిల్స్ అలా వేయొచ్చు అనమాట. ఎందుకంటే మొత్తము నీడిల్స్ ఒకేసారి రావు, సగం వస్తాయి. అటు సైడు అన్నప్పుడు రైట్ సైడ్ అన్నప్పుడు లెఫ్ట్ సైడ్ వేయొచ్చు, లెఫ్ట్ సైడ్ అన్నప్పుడు రైట్ సైడ్ వేసుకోవచ్చు. టోటల్గా ట్వెల్వ్ నీడిల్స్ అలా వేసేసుకోవచ్చు. అలా వేసుకున్న తర్వాత అది కనిపిస్తుంది కదా స్క్రీన్ పైన, అది ఒక చిన్న oiling లాగా ఉంటుంది, ఒక చిన్న పైప్ లాగా. దాంట్లో ట్వంటీ టు థర్టీ పర్సెంట్ మనం oiling వేయాలి. ఎందుకంటే మనం స్టిచ్చింగ్ చేసేటప్పుడు పర్ఫెక్ట్గా రావడానికి, పర్ఫెక్ట్గా రావాలి అంటే అది వేయాలి. అలానే మొత్తం oiling వేయాలి మొత్తం సేమ్. నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి.